యేసుక్రీస్తుని గురించిన సువార్త చెప్తున్నప్పుడు వాళ్ళు వింటున్నారు. వింటున్న తర్వాత వాళ్ళు ఈ బోధలకి అలవాటు పడిపోయి ఉన్నారు. ఒకటి ఎబోనైట్స్, ఏబోనీయులు అంటారు. ఎవరు ఈ ఏబోనీయులు అంటే, ఈ ఏబోనీయులు ఎవరు అంటే యూదులే, కానీ క్రీస్తుని అంగీకరించిన యూదులు. వీళ్ళు ఏమంటారు అంటే యేసుక్రీస్తు వారు దేవుడు కాదు, ఆయన మరియమ్మకి యోసేపులకి పుట్టిన సాధారణమైన వ్యక్తి. మనకి కానీ రక్షణ రావాలంటే కంపల్సరీగా సున్నతి ఉండాలి, అదేవిధంగా ధర్మశాస్త్రము ఉండాలి. ఇది వీళ్ళ బోధ, వాళ్ళు నమ్ముతారు. సో ఎవరు అంటే వీళ్ళు ఎక్కడుంటారంటే పాలస్తీనా పాలస్తీనా దేశంలోను యోర్దానికి ట్రాన్సెండ్ యోర్దాన్ అంటారు. యోర్దాన్ నదికి పక్కన చుట్టుపక్కల ఉండే యూదులు అనమాట వీళ్ళు. వీళ్ళు జనరల్గా ఎలా ఉండటానికి ఇష్టపడతారంటే, ఈ యూదులు ఎలా ఉండటానికి ఇష్టపడతారంటే పేదగా పేదరికంలో ఉండటానికి ఇష్టపడతారు. వాళ్ళు పేదరికాన్ని అనుభవించడానికి కూడా ఇష్టపడతారు. అయితే ఈ యూదులు జీవన విధానం ఏంటంటే, ఆ రోజుల్లో ధర్మశాస్త్రం బోధించిన బలులని వీళ్ళు వ్యతిరేకించేవాళ్ళు. ఈ యూదులు వాళ్ళు కొంతమంది కొంతమంది శాకాహారులు కూడా ఉండేవాళ్ళు ఈ ఎబోనీయులలో. ఇది మొట్టమొదటి బోధ. ఈ అపోస్తులు ఎవరైతే ఉన్నారో యేసుక్రీస్తుని చనిపోయిన తర్వాత మహిమ శరీరము ధరించిన శరీరాన్ని చూసిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళని అంటే యేసుక్రీస్తు యొక్క శిష్యుల్ని అపోస్తులు అంటారు. ఆ అపోస్తులు చెప్పిన బోధగా ఈ బోధకి వ్యతిరేకంగా ఉంది. క్రీస్తు మహిమ శరీరము ధరించి వచ్చాడు అన్న బోధ వీళ్ళకి వ్యతిరేకంగా ఉంది. వాళ్ళు ఇంకా ఎక్కడ ఉన్నారు అంటే ధర్మశాస్త్ర పరిధి కిందే ఉన్నారు. సో దీన్ని దీన్ని బ్రేక్ డౌన్ చేయడానికి, ఈ బోధని సరిచేయడానికి అపోస్తులైన భక్తుడు పౌలు గారు పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక రాశాడు. మొత్తానికి రోమా సంఘంలో ఉన్న పత్రిక రాశాడు. అక్కడ చెప్తాడనమాట, అసలు మనం ఎక్కడ ఉన్నాం, ఎందుకున్నాం, ఎలా ఉన్నాం అన్నారు. తర్వాత తర్వాత వీళ్ళు పౌలు యొక్క బోధనల్ని అంగీకరించలా, పౌలు యొక్క బోధనల్ని అంగీకరించలా. అంగీకరించకుండా ఏం చేశారంటే మతభ్రష్టుడు అనే ఒక టైటిల్ అయితే ఇచ్చారు. ఏమన్నారు? మతభ్రష్టుడు ఈయన మా మతాన్ని చెడగొడటానికి వచ్చాడు, యేసుక్రీస్తు అనే వ్యక్తిని చూపించి మా మతాన్ని చెడగొడటానికి వచ్చాడు అని ఈయన ఏం చేస్తారంటే వాళ్ళు ఆ ఎబోనీలు అనే వాళ్ళు ఏమనంటారంటే మా పౌలుని తిట్టడం మొదలుపెట్టారు. పౌలు యొక్క బోధనల్ని కూడా వాళ్ళు అంగీకరించాల. అయితే వాళ్ళకు ఒక సువార్త ఉంది, వాళ్ళకు ఒక సువార్త కూడా ఉంది. ఆ సువార్త పేరు ఏంటంటే ఎబైనైట్స్, గాస్పెల్ ఆఫ్ ఎబైనైట్స్ అనే ఒక సువార్త ఉంది. దాన్ని నమ్ముతారు, గట్టిగా నమ్ముతారు. గాస్పెల్ ఆఫ్ ఎబోనైట్స్ అనే సువార్తను వాళ్ళు గట్టిగా నమ్ముతారు. ఇప్పుడు వీళ్ళని మార్చాలి.
ధర్మశాస్త్రం కిందే ఉన్నామని అనుకుంటున్న ఈ యూదుల్ని మార్చాలి, ఈ ఎబోనైట్ని మార్చాలి. అదే వాళ్ళకి మొ ఎదురైన మొట్టమొదటి అవరోధం. ఎవరికి? అపోస్తులకి. వీళ్ళు చెప్తున్నారు బోధ, కానీ ఆ బోధ యొక్క సారాంశం వాళ్ళకి తెలుసుకోలేక వాళ్ళ కిందే ఉన్నారు, ధర్మశాస్త్రం కిందే ఉన్నాము అని వాళ్ళు అనుకుంటున్నప్పుడు ఈ అపోస్తులైన పౌలు రోమీయులకి రాసిన పత్రికలో ఏం చెప్తాడంటే, మనం ధర్మశాస్త్రం కింద లేము, మనకి స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చినాయి అంటాడు. ఇదే మాటని ఎక్కడ కూడా చెప్తాడు చూడండి, గలతీలకు రాసిన పత్రికలో కూడా చెప్తాడు ఇదే విషయాన్ని. చూడండి, గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరు నుంచి ఏడు వచనాలు కానీ చూసినట్లయితే, క్రీస్తు కృపను బట్టి
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వాని గురించి భిన్నమైన సువార్త తట్టుకు
భిన్ భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమవుతుంది.
మీరింత త్వరగా తిరిగిపోవుట నాకు ఆశ్చర్యమగుచున్నది.
ఏందంట భిన్నమైన సువార్త అంటే ఏంది? మళ్ళీ వాళ్ళు ఎబోనైట్స్ అనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎబోనీలు అనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క గాస్పల్ని నమ్ముతున్నారు. ఏది? మనకి రక్షణ రావాలి అంటే, మనకి రక్షణ రావాలంటే ఈ దేని కింద ఉండాలంట? ధర్మశాస్త్రం కింద ఉండాలి, సున్నతి పొందాలి అని అనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తుని వాళ్ళు ఏమంటున్నారంటే దేవుడిగా అంగీకరించలే, ఆయన మహిమని అంగీకరించట్లా, ఆయన యొక్క దేవత్వాన్ని అంగీకరించట్లా. ఆయన ఒక సాధారణ మానవుడు, ఆయన యోసేపులకి మరియమ్మకి పుట్టిన సాధారణ మానవుడని వాళ్ళు అనుకుంటున్నప్పుడు వాళ్ళకి బోధించడానికి వచ్చిన వాడే ఈ అపోస్తులైన పౌలు గారు. అది గలతీలకు రాసిన పత్రికలో చెప్తాడు, రోమీయులకు రాసిన పత్రికలో చెప్తాడు. తర్వాత పాపం చేస్తున్న యూదుల గురించి కొరింథీయులకి ఒకటో పత్రిక రెండో పత్రికలో కూడా ఈ విషయం చెప్తాడు. ఇది వాళ్ళకి ఫస్ట్ బోధ. మొ మొట్టమొదటిగా ఎదురైంది ఎవరు? ఎబోనీయులు, ఎబోనైట్స్ అంటారు.